Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఒక్క కప్పు శనగపిండితో చాలా సింపుల్గా టేస్టీగా కరకరలాడే స్నాక్స్ రెసిపీ చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా క్లియర్గా చూడాలి అంటే ఛానల్ని ఓపెన్ చేసి వీడియో చూడండి. అలాగే రిలేటెడ్ వీడియోలో కూడా రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. చిన్నపిల్లలకి చాలా చాలా నచ్చుతాయండి. చిన్నపిల్లలే కాదు, పెద్ద వయసు వారు కూడా చక్కగా ఈజీగా తినొచ్చు. చాలా సాఫ్ట్గా, లోపల గుల్ల గుల్లగా, పైకి క్రిస్పీగా, కమ్మగా అనిపిస్తాయి. ఆ ప్రాసెస్ అంతా వీడియోకి వెళ్ళి చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. రెసిపీస్ అన్నీ మీ అందరికీ కూడా నచ్చుతాయి. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో సింపుల్ ప్రాసెస్తో టేస్టీ డిషెస్ని కుక్ చేసి చూపిస్తాను. మీ అందరికీ అవి నచ్చుతాయి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.